హలో అండి, high neck బ్లౌజ్ కటింగ్ అయితే బ్యాక్ పార్ట్ అయితే ముందు వీడియోలో పోస్ట్ చేసండి. పక్కనే మీకు పిక్ని అయితే షేర్ చేస్తాను, తమ్నేల్, అది ఒకసారి చెక్ చేయండి. సో తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా చూపించమన్నారు ఒక సబ్స్క్రైబర్స్ అయితే. ఇప్పుడైతే నేను ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది వీడియోలో చూపిస్తానండి. ఇదిగోండి బ్యాక్ పార్ట్.
సో
బ్యాక్ పార్ట్ అనేది ఫుల్ డీటెయిల్స్తో నేను ముందు వీడియో పోస్ట్ చేశానండి. ఏ సైజు వరకు ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలని అయితే అది ముందు వీడియోలో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు వచ్చేసి నేను ఫ్రంట్ పార్ట్, ఇప్పుడు బ్యాక్ పార్ట్ పెట్టేసి ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలి, ఏ విధంగా మార్పులు చేయాలా అనేది వీడియోలో చెప్తానండి.
సో
వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. చూసినా కానీ ఎవరు లైక్ చేయడం లేదు, ప్లీజ్ లైక్ చేయండి. సో ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ అనేది ఇలా కట్ చేసేయండి. ఇప్పుడు మార్కింగ్ చేశాను కదండి, ఈ ఫుల్ డీటెయిల్ అనేది ముందు వీడియోలో చెప్పానండి, ఒకసారి చెక్ చేయండి. ఆ వీడియో చూసాక ఇది చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. ఎందుకంటే ఇందులో బ్యాక్ పార్ట్ గురించి నేను చెప్పలేదు కదా, ఓన్లీ ఫ్రంట్ పార్ట్ గురించి మాత్రమే ఇందులోన ఇప్పుడు మార్కింగ్ చేసి చూపిస్తాను. ఇదిగోండి చూడండి, ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ చేసేసాం కదండి. బ్యాక్ పార్ట్ కటింగ్ చేసేసాక ఈ బ్లౌజ్కి ఇదిగోండి ఈ పెయింట్ ఉంది, ఇది పై వైపుకి వస్తుందండి.
సో
అందుకోసం ఈ లోపల సైడ్ మార్కింగ్ బాగా కనిపిస్తుందని నేను ఇందులో చూపిస్తాను.
సో ఫస్ట్
వచ్చేసి ఎప్పుడైనా సరే హై నెక్ అయినా లేదంటే బోట్ నెక్ బ్లౌజ్ అయినా మనం కట్ చేసామనుకోండి, ఫ్రంట్ పార్ట్లోన కూడాను క్రాస్ కటింగ్ పెట్టకూడదండి. క్రాస్ కటింగ్ పెట్టామనుకోండి ముడతలు వచ్చేస్తాయి అనమాట. అందుకోసమే స్ట్రైట్ కటింగ్ మాత్రమే తీసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఓపెన్స్ అనేవి మనం వైపు అనేది పెట్టేసుకున్నాం కదా. ఇట్లా పెట్టేసుకున్నాక ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసుకోండి. ఇదిగోండి నీట్గా పెట్టేసుకోండి కరెక్ట్గా. ఇదిగోండి నీట్గా ఇలా సర్దేసుకోండి. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ తీసేసుకోండి. ఇట్లా క్రాస్గా అయితే పెట్టొద్దని చెప్పాను కదండి. అట్లా క్రాస్గా అయితే మనం పెడితే అది బాగోదండి, సెట్ అవ్వదు, అందంగా కనిపించదు అనమాట బ్లౌజ్ అనేది. అలాగని చాలా లూజ్ వచ్చేస్తుంది, ముడతలు కూడా వచ్చేస్తుంది అనమాట. ఎప్పుడైనా సరే మనము ఇలా స్ట్రైట్ కటింగ్ మాత్రమే తీసేసుకోవాలన్నమాట ఎప్పుడైనా. ఈ చివర కూర అంచుందండి, ఇదైతే నేను తీసేస్తాను, కటింగ్ చేసేస్తానండి. సో ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అలాగే మార్కింగ్ అనేది చేసేయండి. ఇదిగోండి అడ్జస్ట్ ఫస్ట్ చూడండి, నేను ఈ కార్నర్కి వచ్చేటట్టుగా అడ్జస్ట్ చేశాను క్లాత్ని. అట్లయితే మన క్లాత్ కూడా మిగులుతుంది, సరిపోతుంది అనమాట. బ్లౌజు హ్యాండ్స్ కూడా సరిపోతుంది. సో చూడండి, మొత్తం అయితే ఈ విధంగా మార్కింగ్ చేసేసాం కదా. ఈ రౌండ్ దగ్గర కూడా మార్కింగ్ చేసేయండి. ఇక్కడ చూసారు కదా, ఈ మార్కింగ్ చేశాక ఇక్కడ కూడా లోపల సైడ్ కూడా ఒక మార్కింగ్ అనేది చేసేసుకొని ఫస్ట్ అయితే ఇట్లా చేసేయండి. చేసేసినాక ఇక్కడ ఈ రౌండ్ ఉంది కదండి, ఇక్కడ వచ్చేసి మనము హాఫ్ ఇంచుకి పెట్టేసుకుంటాం ఎప్పుడైనా రౌండ్ అనేది. కానీ ఇప్పుడు మా దీనికైతే అట్లా పెట్టకూడదండి. ఇప్పుడు చెప్తాను ఇందులోనే ఎలా పెట్టాలని చెప్పేసి. ఈ లోపల సైడ్ అనమాట. ఇదిగోండి ఈ లోపల సైడు 3/4 ఇంచు లేదంటే 1 ఇంచు వరకు అనమాట. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా లోపల సైడ్ మార్కింగ్ చేసేసుకొని ఇప్పుడు స్కేల్తో ఈ విధంగా ఎల్ షేప్లో గీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఇప్పుడు మార్కింగ్ చేస్తున్నాను కదా, గీస్తున్నాను, ఈ విధంగా గీసేసుకోండి. ఇలాగైతేనే అక్కడ కరెక్ట్ షేప్ వస్తుంది, కరెక్ట్ ఫిట్టింగ్ కుదురుతుందండి. మనము నార్మల్ బ్లౌజ్ కట్ చేసినట్టుగా లో కటింగ్ అనేది తీసేయకూడదు. ఇప్పుడు మళ్ళీ ఈ కార్నర్లో 1 ఇంచు పెట్టేసుకోండి.
అర్థమైంది కదా? ఈ విధంగా 1 ఇంచ్ పెట్టేసుకొని మళ్ళీ ఇలాగ ఫ్రీ హ్యాండ్తో నేను ఇలా రౌండ్ ఇచ్చేవచ్చండి. లేదంటే ఇప్పుడు స్కేల్తో చూపించాను కదా, ఈ విధంగానే రౌండ్ చేసుకోవచ్చు. ఇదిగోండి చూసారు కదా, ఈ విధంగానే రౌండ్ ఇచ్చేవచ్చు.
సో
ఎప్పుడైనా సరే మనకి నెక్ అంటే హై నెక్ బ్లౌజులు ఇట్లా కట్ చేసుకునేటప్పుడు ఫ్రంట్ పార్ట్లో మాత్రం ఈ లో కటింగ్ అనేది ఖచ్చితంగా మార్చుకోవాలండి. అలాగైతేనే షేప్ వస్తుంది, లేదంటే అక్కడ లూజు లూజుగా వచ్చేస్తుంది, ఇంకా బాగోదన్నమాట. ఈ లోపల సైడే మార్కింగ్ చేసేసుకొని అక్కడి నుంచి 1 ఇంచి మళ్ళీ కార్నర్లో పెట్టేసి రౌండ్ అనేది తీసేసుకుంటేనే కరెక్ట్గా వస్తుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ 2 ఇంచుల ఖర్చుకి ఆల్రెడీ మనం బ్యాక్ పార్ట్లో పెట్టాం కదా, అదే విధంగా 2 ఇంచుల ఖర్చుకి అయితే మార్కింగ్ చేసేయండి. సో నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ తీసేసుకోండి. ఇక్కడ నెక్ దగ్గర చూసారా, నేను ముందు వీడియోలో చూపించాను కదా, 3.5కి ఇట్లా మార్కింగ్ చేశాను కదండి. అదే 3.5కి అట్లా మార్కింగ్ చేసుకున్నాక ఈ డౌన్ అంటే ఫ్రంట్ డౌన్ వచ్చేసి 6 నుంచి 6.5 7 వరకు కూడా పెట్టేసుకోవచ్చండి. ఎందుకంటే బ్యాక్ సైడ్ క్లోజ్గా ఉంటుంది కదా, అందుకోసము. అయితే పైన అయితే 3.5 పెట్టాను కదండి, ఈ కిందని 4 వరకైనా పెట్టేసుకోవచ్చు, లేదంటే 3.5 పెట్టేసుకోండి. నేనైతే 3.5కే పెట్టానండి. ఇట్లా పెట్టేసి ఇట్లా డబ్బా షేప్లో గీసేసుకోండి. ఇందులోన రౌండ్ అయినా వేసేసుకోవచ్చండి, అంటే రౌండ్ నెక్ అయినా వేసేసుకోవచ్చు, లేదంటే 3 మూలల నెక్ ఇప్పుడు గీస్తాను, మీకు చూపిస్తాను చూడండి ఈ విధంగానా. సో ఇగోండి ఇలా రౌండ్ అయినా గీసేసుకోవచ్చు, చూసారు కదా. లేదంటే ఇగోండి కింద నుంచి ఇట్లా 3 ఇంచులకి పైకి ఇట్లా మార్కింగ్ చేసుకొని ఒక హాఫ్ ఇంచి బయట సైడ్ మార్కింగ్ చేసుకొని ఈ విధంగా చూసారు కదా, ఈ మోడల్ అనమాట. ఇట్లానైనా పెట్టేసుకునే బాగానే ఉంటుంది. అయితే ఈ మోడల్ పెట్టేటప్పుడు మరీ 6 ఇంచెస్ పెడితే బాగోదండి, కొంచెం 7 ఇంచెస్ అయితేనే షేప్ అనేది అందంగా కనిపిస్తుంది. సో నేనైతే ఇక్కడట ఓన్లీ 6.5 ఇంచులకే మార్కింగ్ అనేది చేశానండి, ఇంకా సరిపోతుంది అని చెప్పేసి. సో నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసేసుకోండి. ఈ బ్లౌజ్ తీసేసుకున్నారు కదా, ఇక్కడ ఫ్రంట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఫ్రంట్ పొడుగు అనేది ఫస్ట్ వచ్చేసి ఇక్కడట ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇట్లా మార్కింగ్ చేసుకోండి, ఇది ఖర్చు గురించి. తర్వాత ఇక్కడ డాట్ ఉంది కదండి, మెయిన్ డాట్, ఆ మెయిన్ డాట్ని పైన షోల్డర్ నుంచి ఇలా ఒకసారి చెక్ చేసుకొని ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకోండి.
సో ఈ విధంగా
మార్కింగ్ చేసుకుంటేనే మనకి చెస్ట్ అనేది కరెక్ట్ కుదురుతుంది. లేదంటే కింద నుంచి 2 ఇంచులకి ఇట్లా అంటారు కదండి, కొంతమందికి అయితే అసలు సెట్ అవ్వదు, అంటే చెస్ట్ చిన్న సైజు వాళ్ళకి అయితే అట్లా అసలు సెట్ అవ్వదు అనమాట. ఇట్లా ఈ చివరన సైడ్ జాయింట్ వైపు మార్కింగ్ అనేది చేసేసుకోండి. అలా అక్కడ నాలుగు హుక్స్ వరకు ఇట్లా మార్కింగ్ అనేది చేశాను. ఫస్ట్ మీరు చూసుకోండి ఒకసారి. ఇక్కడ పైనుంచి చూస్తున్నానండి, 12 ఇంచులు వచ్చింది, కొంచెం ఒక పావు ఇంచ్ అనేది డౌన్ పెట్టేసుకోండి. ఇక్కడ రౌండ్ కరువు లాగా వస్తుంది కదా, అందుకోసం 2.5 ఇంచులు మార్క్ చేసి 2 ఇంచులకి డాట్కి డాట్ గ్యాప్ 1 ఇంచి. హైట్ వచ్చేసి నేను ఇక్కడ 2.5 అయినా ఇచ్చేసుకోవచ్చండి, లేదంటే 3 ఇంచీలైనా ఇచ్చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి పైకి కొంచెం కరువు తిప్పాలి కదా, అందుకోసం 1 ఇంచుకి పైకి మార్కింగ్ చేసుకొని ఇప్పుడు షేప్ అనేది ఇట్లా ఇచ్చేసాను. ఇక చూసారు కదా, ఈ విధంగా అనమాట. ఇప్పుడు మీకు అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు చూడండి, ఒకసారి అర్థమవుతుంది. ఇదేమొచ్చి హుక్స్ పట్టి కాజా పట్టి డాట్ ఇక్కడ మార్కింగ్ చేశాను కదండి. తర్వాత ఇక్కడ చెప్తున్నాను ఏంటంటే 2.5 ఇంచులకైనా మార్కింగ్ చేసుకోవచ్చు అని. దీనికి ఎదురుగా ఈ చంకలో ఉండే డాట్ అనేది వచ్చేస్తుంది అనమాట. సో చూసారు కదండి ఈ విధంగా. అయితే ఇగోండి ఒకసారి బ్యాక్ పార్ట్ అనేది చూసి ఇగోండి చూసారా, ఈ క్లోజ్ మొత్తం క్లోజ్ అయిపోద్ది కదండి. ఇలాగ బాగా క్లోజ్ అయిపోయినప్పుడు మనకి ఇక్కడ రౌండ్ అనేది కొంచెం పట్టేయకుండా ఉండాలంటే, అంటే నెక్ పట్టేయకుండా ఉండాలంటే 3.5 ఇట్లా తీసేసుకుంటేనే పైన సెట్ అవుతుంది. మరి 3 ఇంచు 2.5 ఇట్లా తీసుకున్నాం అనుకోండి, ఇంకా అసలు సెట్ అవ్వదు, బాగా క్లోజ్గా ఉంటుంది, అన్ఈజీగా ఉంటుంది అనమాట. అందుకోసం సో చూసారు కదండి, ఈ బ్యాక్ పార్ట్ కటింగ్ ముందు వీడియోలో పోస్ట్ చేశాను క్లారిటీతో, ఒకసారి చూడండి. కొంచెం చూసారా, మొత్తం క్లోజ్గానే ఉంటుంది, అందుకోసమే ఈ విధంగా పెట్టేసుకోవాలి. అయితే బ్యాక్ సైడ్ క్లోజ్గా ఉంటుంది కదండి, ఫ్రంట్ అయితే మనకు కొంచెం డీప్ పెంచుకునే పర్వాలేదు, ఫ్రీగా ఉంటుంది, ఎందుకంటే భుజాలు కూడా జారవు. సో అయిపోయిందండి. అయిపోయినాక ఇప్పుడు మనం ఏ విధంగా మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేసేయండి. ఈ చివర క్లాత్ తీసేసాను, అదేంటంటే కూర అంచు అనమాట. అది మార్కింగ్లో నేను కలపలేదులండి, నార్మల్గానే, అందుకనే తీసేసాను. ఇదిగోండి మనం మార్కింగ్ ఎలా చేసామో అదే మార్కింగ్ మీద ఇలా కట్ చేసుకొని అయితే వచ్చేయండి. ఇది చెప్పాను కదండి, క్రాస్ కటింగ్ అయితే కాదండి, ఇది నార్మల్ కటింగే. Normal cutting with shape belt అనమాట. షేప్ బెల్ట్ మనము క్రాస్ బెల్ట్ ఎలా కట్ చేసుకుంటామో అదే విధంగా కట్ చేసుకొని జాయింట్ అనేది. సో నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు డాట్స్ ఇక్కడ పెట్టాం కదండి, అక్కడ చిన్న చిన్న కట్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. అంటే మనం కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది, ఇంక కొలన అవసరం లేదనమాట. అందుకోసం ఇట్లా డాట్స్ అనేవి పెట్టేసుకోండి. సో ఇగోండి ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ అయితే అయిపోయిందండి, చూసారు కదా. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ ఒకసారి పెట్టేసుకోండి. ఇగోండి ఇలా బ్యాక్ పార్ట్ తీసేసుకోండి నీట్గా, దీని మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో కదా. తర్వాత వచ్చేసి ఇగోండి ఇక్కడ పడ్డతాం కదండి, ఇక్కడ చంకలో డాట్ పట్టినప్పుడు ఈ సైడ్ జాయింట్ది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఒకవేళ కొంచెం ఎక్కువ వచ్చినా సరే అది తీసేసినా పర్లేదండి, దీనికైతే అవసరం లేదు. సో ఇక్కడ చూడండి, నెక్ దగ్గర నుండి అంటే షోల్డర్ నెక్ దగ్గర నుండి షోల్డర్ వైపు ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇట్లా మార్కింగ్ చేసి కట్ చేస్తున్నాను అనమాట. ఈ విధంగా చూసారా, షేప్ అనేది బాగా కనిపిస్తుందండి, పర్ఫెక్ట్గా కనిపిస్తుంది అనమాట. అందుకోసం ఎప్పుడైనా సరే ఇలాంటి బ్లౌజులు కట్ చేసేటప్పుడు మనం బోట్ నెక్ అయినా అట్లా షోల్డర్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇప్పుడు నేను క్రాస్గా మార్క్ చేశాను కదా, కటింగ్ చేశాను కదా, ఆ విధంగా అయితే ఖచ్చితంగా కటింగ్ చేసుకోవాలండి తప్పకుండా. లూజ్ రాదు, బాగుంటుంది అనమాట.
సో చూసారు కదండి, ఈ విధంగా బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ కూడా ఇందులో చూపిస్తాను. ఇదిగోండి, ఇది back part. So friends, video చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదు, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏవైనా వీడియోస్ కావాలంటే నాకు కామెంట్ చేయండి, కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను వీడియో చేస్తాను. అలాగే ఒక సబ్స్క్రైబర్స్ అడిగారు కాబట్టి ఈ వీడియో అయితే నేను చేస్తున్నానండి. సో నెక్స్ట్ వచ్చేసి మిగతా క్లాత్లోనే హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్ కూడా ఇప్పుడు ఇగోండి కరెక్ట్గా 4 లేయర్స్ 2 హ్యాండ్స్ వస్తాయి అన్నమాట. ఈ కిందని ఇగోండి నీట్గా పెట్టేసుకోండి. మనకి ఏ విధంగా సెట్ అవుతుందో ఒకసారి చూసేసుకోండి. ఇట్లా కిందని ఎక్కువ తక్కువ ఉంటే ఈ క్లాత్ అనేది తీసేయండి. తర్వాత ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇట్లా మార్కింగ్ చేస్తున్నాను, ఎందుకంటే పైపింగ్ వేస్తానండి. ఇందులో గోల్డ్ కలర్ ఉంది కదా కలర్, అందుకనే గోల్డ్ కలర్ పైపింగ్ అనేది వేసేస్తాను. నెక్స్ట్ వచ్చేసి 8 ఇంచులకి అయితే ఇట్లా మార్కింగ్ చేస్తున్నాను. తర్వాత ఈ చివర కూడా 8 ఇంచులకి అయితే మార్కింగ్ చేస్తున్నాను. కాకపోతే ఇది ఆర్మ్ రౌండ్ వచ్చేసి 8 ఇంచులు కదండి, క్లాత్ అనేది కొంచెం చాలదు కాబట్టి ముందుకే ఒక 2 లేయర్స్ అనేవి ఇలా మన వైపు ఇలా లాగేసుకోండి. అలాగైతే ఖర్చు అనేది ఎక్కువ, రెండింటికి మాత్రమే జాయింట్ పడుతుంది అనమాట. మళ్ళీ ఒకసారి మార్క్ చేసుకోండి. చూసారు కదా ఈ విధంగా. తర్వాత పైన ఖర్చు కింద. సో నెక్స్ట్ వచ్చేసి చంకడౌన్ వచ్చేసి ఇది 3.5 ఇంచులు అయితే చంకడౌన్ అని ఇస్తున్నానండి. ఈ విధంగా చూసారు కదా, ఈ విధంగా ఫస్ట్ లైన్ అనేది గీసేసుకోండి. ఇట్లా కొంచెం లేట్ అయినా సరే ఇట్లా అయితేనే మనకు కరెక్ట్ ఫిట్టింగ్ అనేది కుదురుతుందండి. సో తర్వాత వచ్చేసి ఈ ఆర్మ్ రౌండ్ 8 ఇంచులు కదండి, అది 1 ఇంచు మైనస్ చేసేయండి. 7 ఇంచులకి ఇప్పుడు మార్కింగ్ చేశాను, ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేస్తే క్రాస్గా చూసారా 8 ఇంచులు వచ్చేస్తుంది. తర్వాత వచ్చేసి ఇగోండి ఇక్కడ నుంచి ఇలా ఫోల్డింగ్ అనేది చేసేసుకోండి. టేప్ నేను ఫోల్డింగ్ చేశాను కదా, చేసేసినాక ఈ పైకి పెట్టేసి మళ్ళీ ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇక్కడ ఒక మార్క్ చేసుకోండి ఫస్ట్. ఇగోండి ఇక్కడ నుంచి 1.5 ఇంచెస్ పెట్టేసుకోండి. ఫ్రీ హ్యాండ్తో అయితే 1.5 ఇంచి పెట్టేసుకుంటే సరిపోతుంది. సో ఫ్రీ హ్యాండ్తోని ఇలా కరువు అనేది తీసేయండి, సరిపోతుంది. సో చూసారు కదండి ఈ విధంగా హ్యాండ్ అనేది. సో ఈ విధంగా హ్యాండ్ అనేది మార్కింగ్ చేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ మార్క్ చేసుకొని ఇక్కడ మార్కింగ్ ఇప్పుడు చూపిస్తుంది కదా, ఈ విధంగా గీసేసుకోండి ఖర్చుతో కలిపి. ఈ కిందని ఎక్కువ తక్కువ ఉన్న క్లాత్ అయితే ఇలా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి హ్యాండ్ అనేది ఇక్కడట మనము ఇప్పుడు నేను చూపించాను కదా, మనం హెమ్మింగ్ చేసుకోకుండా అంటే హెమ్మింగ్ చేయాలనుకోండి 1 ఇంచ్ అయితే, లేదంటే 1.25 ఇంచ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేయండి. అక్కడ డాట్ పెట్టేసుకోండి. ఇదిగోండి ఇక్కడ అటు కూడా ఒక డాట్ పెట్టేసుకోండి. తర్వాత వచ్చేసి పైన 2 లేయర్స్కి అయితే జాయింట్ అనేది పడుతుంది కదండి. నేను తర్వాత లో కటింగ్ చేస్తాను, లేదంటే ఇప్పుడు మీకు కటింగ్ చేసి చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఈ విధంగా తీసేసుకొని తీసేసుకోవచ్చు, లేదంటే ఇప్పుడు పైన 2 లేయర్స్కైనా తీసేసుకోవచ్చు. ఇప్పుడు వీడియోలో చూపిస్తాను చూడండి ఎలా తీయాలని చెప్పేసి. ఇక్కడ 1 ఇంచి వదిలేసి తర్వాత అక్కడ నుంచి ఇలా తీసేసుకొని వచ్చేయండి, సరిపోతుంది. ఇక చూసారు కదా అయిపోయిందండి. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను హై నెక్ బ్లౌజ్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనేది అయితే ఫుల్గా అయితే వీడియో చేశానండి. చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చూసారు కదా, ఇంకేదైనా వీడియో కావాలంటే నాకు కామెంట్ చేయండి, వీడియో చేసి అయితే పెడతాను. ఇందులోనూ మిగిలిన క్లాత్లోనూ షేప్ బెల్ట్ అనేది నేను కుట్టేటప్పుడు అయితే కట్ చేస్తానండి. స్టిచ్చింగ్ వీడియో కావాలంటే నాకు కామెంట్ చేయండి. Thank you.